మరెన్నో శాస్త్రాలకు సంబంధించిన అద్భుతమైనటువంటి పుస్తకాలతో నిండి ఉన్నటువంటి నలంద విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని పూర్తిగా నేలమట్టం చేసి ఆ యొక్క మూలాలే లేకుండా చేసేసారు. చేసేసి ఎదురుదాడి చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏమీ లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో చారిత్రక అవశేషాలను నిర్మూలించేశారు. నిర్మూలించి మతంలో ఏమీ లేదు, ఈ మతం అంతా మూఢనమ్మకం అంటారు. మూఢనమ్మకాన్ని మనం ఏమీ ఎంకరేజ్ చేయట్లేదు. కానీ ఎవరైనా ఏమన్నా మాట్లాడిన మత సామరస్యం అంటారు. అవును, మన ఇంట్లో రప్పించి భోజనం పెట్టొచ్చు, మన ఇంట్లో కూర్చోబెట్టొచ్చు, లేకపోతే మనం సహాయం చేయొచ్చు, వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, వాళ్ళతో ఉండొచ్చు, కలిసిమెలిసి ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు. కానీ నీకున్నటువంటి నీ యొక్క ఆచార సాంప్రదాయాల్ని, నీకున్నటువంటి విశ్వాసాన్ని అవతల వాళ్ళు వచ్చి ప్రశ్నిస్తున్నప్పుడు ఏ విధంగా ప్రశ్నించకుండా, ఏ విధంగా మనం గొంతెత్తకుండా ఉండిపోవడం ఇది లౌకికవాదం అవుద్ది, ఇది సెక్యులరిజం అవుద్ది అని చెప్పేసి సాటి హిందువులంతా తెలుసుకోవాల్సినటువంటి అవసరం. ఎందుకంటే విశ్వవ్యాప్తమైనటువంటి అఖండ భారతాన్ని మనం కోల్పోయాం.